గూడూరు పట్టణంలోని యమహా స్కూటర్ షోరూంలో నూతన model X S R one fifty five F Z RAUE బైకులను doctor MLA Pasam Sunil Kumar, T D P నాయకులు తానంకి నానాజీ విడుదల చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ అందించారు. షోరూం నిర్వాహకులు ఎమ్మెల్యేని మరియు తానంకి నానాజీని ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే సునీల్ మాట్లాడుతూ గూడూరులో యమహా షోరూం కస్టమర్లకు మంచి సర్వీస్ను అందిస్తూ గుర్తింపు పొందిందని, నూతనంగా రెండు మోడల్స్ బైక్ నేడు విడుదల చేయడం ఆనందంగా ఉందని, రాబోయే రోజుల్లో ఇంకా షోరూం అభివృద్ధి చెందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యమహా సుబ్రహ్మణ్యం ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, పట్టాభిరామరెడ్డి, జానకిరామరెడ్డి, హరి, మునిగిరీష్, చంద్రనీల్, శ్రీనివాసులు, లీలావతి తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు జ్యోతి వెలిగిస్తున్నారండి. తానాకి నానాజీ గారు. చూస్తుంటే వచ్చిన ప్రతి ఒక్కరు మంచి ఎక్సైట్మెంట్ తో ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మన ఎంపీఓ తానంకి నానాజీ గారిని సన్మానం చేస్తున్నారండి. మన సెకండ్ మన ముందుకు వచ్చేసింది Yamaha X S R one fifty five. ఓ మంచి రెట్రో బాక్స్ లుక్ అయితే తీసుకుని వచ్చారు. Four stroke liquid cool engine fifty five C C కెపాసిటీలో వచ్చేసింది. బైక్ మోడల్స్ వస్తే ఓ మంచి స్పోర్టీ లుక్ తో స్ట్రీట్ ఫైటర్ డిజైన్ తో వచ్చేసింది. న్యూ అయితే బాగా ఆకర్షిస్తుంది. తానాకి తానాకి నానాజీ గారి చేతుల మీదుగా ఎఫ్జెడ్ బైక్ లాంచ్ చేయడం జరుగుతుందండి. జరుగుతుందండి.
దీని వెయిట్ ఇక బైక్ మోడల్ వస్తే ఓ మంచి స్పోర్టీ లుక్ తో, స్ట్రీట్ ఫైటర్ డిజైన్ తో డిజైన్ తో వచ్చేసిందండి. యూత్ అయితే బాగా ఆకర్షిస్తుంది.
యమహా షోరూంలో కొత్తగా వచ్చినటువంటి ఎక్స్ఆర్ బైక్ని ప్రారంభోత్సవానికి నన్ను మా సోదరులు రానంగి నారాయణజీ గారిని ఆహ్వానించినందుకు మా సుబ్రహ్మణ్యం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. గూడూరులో ఒక మంచి కంపెనీగా అన్ని హంగులతో ఇక్కడ ఈ కంపెనీని మా సుబ్రహ్మణ్యం ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడే చెప్తున్నా, నాకు గుర్తులేదు, గతంలో కూడా గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఈ యమహా షోరూమ్ని ఓపెన్ చేశామని మా సుబ్రహ్మణ్యం గుర్తు చేశారు. Thank you. మళ్ళీ నేనే కొత్త బైకుల్ని నేను మా నాన్నగారు వచ్చి ఇక్కడ లాంచ్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే చెప్పాడు మన సుబ్రహ్మణ్యం. ఎందువల్లంటే అతను గూడూరులో ఉన్నటువంటి కస్టమర్లకి ఏ విధంగా సేవలు అందిస్తుంటే ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే కస్టమర్లు అందరూ కూడా సిన్సియర్ గా ఈ యొక్క సంబంధించినటువంటి సేవలను అందిస్తున్నారు కాబట్టి ఈరోజు ఒక మంచి షోరూమ్ గూడూరులో, ఎందుకంటే ఫిష్ షోరూమ్ ఇది గూడూరులో ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి గూడూరు మాది. గూడూరు రాబోయే రోజుల్లో ఎక్కడికి వెళ్తున్నా కూడా తెలియని పరిస్థితి. అలాంటి తరుణంలో గూడూరులో ఇటువంటి మంచి యమహా షోరూంలో కొత్త బైకుల్ని ఒకటి లక్ష ఎనభై వేలు, ఒకటి లక్ష యాభై వేలు సంబంధించిన బైకుల్ని మా చేత ఈరోజు ప్రారంభించడం అనేది చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో వాళ్ళ బాబు విష్ణు విష్ణు కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడు అతను ఏ రంగం ఎంచుకుంటే ఆ రంగంలో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే.
మేము మొట్టమొదట యమహా స్థాపించినప్పుడు మన సునీల్ అనే మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజు ఆయన చేతులు కూడా మేము షోరూమ్ ప్రారంభించుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులతో ఈ రోజు మన గూడూరు నియోజకవర్గమే కాకుండా ఒంగోలులో కూడా మళ్ళా మరో షోరూమ్ స్థాపించి ఒంగోలు డిస్టిక్ మొత్తాన్ని కూడా మన యమహాని మన మనం సర్వీస్ చేస్తున్నాము. ఈ సర్వీస్ కి మేము చేసే సర్వీసే మాకు లాస్ట్ ఫెస్టివల్ మంత్ లో కూడా కంపెనీ ర్యాంకింగ్ ఇస్తుంది. ఆ ర్యాంకింగ్ లో ఒంగోలు సెకండ్ ప్లేస్, అదే విధంగా గూడూరు ఫోర్త్ ప్లేస్ తెచ్చాము ఏపీ తెలంగాణలో. దీనికి అందరికీ గర్వకారణం మాకు తోడ్పాటు పెడుతున్న ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్లకు మేము పాదాభివందనం చేసుకుంటున్నాం. వాళ్ళకి మన యమహా అత్యంత మంచి వెహికల్. అదేవిధంగా ప్రజెంట్ కూడా ఎక్స్ఎస్ఆర్ కొత్త మోడల్ని లాంచ్ చేశాం ఈరోజు. అది కంపెనీ లాస్ట్ వీక్ లాంచ్ చేసింది. మనం గూడూరులో ఈరోజు ఆన్ చేసుకుని ఈరోజు డెలివరీ కూడా తీసుకుంటున్నాం. దీనికి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా మా సహాయాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
ఈరోజు యమహా షోరూంలో కొత్త రెండు వేల ఇరవై ఆరు బండి ముందుగానే మన గూడూరులో లాంచ్ అయింది. దానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పాశం సునీల్ కుమార్, గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా తానంకి నానాజీ గారు చేతుల మీదుగా రెండు బండ్లని చక్కగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కొత్త షోరూమ్ కూడా ఓపెనింగ్ చేయడం అంటే ఈ రోజే, ఆ రోజు బాగుండేది కాబట్టి ఆయన టెంకాయ కొట్టి లోపలికి పోవడం జరిగింది. ఈ రోజు చాలా చక్కగా ఇద్దరు అతిథులు కూడా ఎన్నో పనులున్నప్పటికీ మా సుబ్రహ్మణ్యం మీద వ్యామోహంతో ఇక్కడికి రావడం, ఈ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే సుబ్రహ్మణ్యం కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి కష్టపడి పైకి వచ్చి ఈ రోజు ఎంత స్థాయికి వచ్చి ఈ గూడూరు నియోజకవర్గంలో కానీ డివిజన్ మొత్తం షోరూమ్లన్నీ కూడా మా సుబ్రహ్మణ్యమే. ఇదే కాకుండా ఒంగోలులో వాళ్ళ అబ్బాయి విష్ణుని పెట్టి అక్కడ ఒక షోరూమ్ పెట్టి మన మన రాష్ట్రంలో రెండో ప్లేస్ సాధించిన మా విష్ణు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే యమహా వాళ్ళు రెండో ప్లేస్ ఆయన మా విష్ణుకి ఇచ్చారు, చాలా సంతోషమైన విషయం. ఆయన కూడా ఇంకా మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అతిథులకి మరోమారి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.